ఈరోజు మా ఆడపడుచు నేను మా ఆయన గారు అయితే దేవరపల్లి సంత మార్కెట్ కాడికి అయితే వెళ్తున్నామండి కూరగాయలు అయితే కొనుక్కోవడానికి. తమ్ముడు దేవరపల్లి సంతలోకి వచ్చామని చెప్పాం కదండి. ఇదిగోండి దేవరపల్లి సంత అయితే ఇక్కడైతే ఏది కావాలన్నా దొరుకుతుందండి ఇక్కడ సంతలోను. అదిగోండి మా ఆడపడుచు నేనైతే చూస్తున్నామండి ఏమేమి కొనుక్కోవాలో ఏంటని. ఏం కొనుక్కోవాలో మొత్తం ఉంటలేదండి, అన్నీ ఉన్నాయి. కూరగాయలు ఏంటి, చేపలేంటి, రొయ్యలేంటి చాలా ఉన్నాయండి అక్కడ. అవిగోండి చేపల కొట్టు అండి, అది ఎండు చేపల కొట్టు, కూరగాయల కొట్టులండి, పువ్వుల కొట్టు అండి అది. ఇదంతా సంతేనండి. ఇవిగోండి చామంతి పువ్వులు అయితే కవర్లు అయితే కడుతున్నారండి. కవర్ వచ్చేసి ఇరవై రూపాయలు అంటండి. కనకాంబరాలండి, చామంతి పువ్వులు అండి అవి. తెల్ల తెల్ల చామంతి అండి అవి. ఇవైతే పసుపు చామంతి అండి. కనకాంబరాలండి కట్టేసి వండిచ్చారండి దండ. అవిగోండి గుట్టలు గుట్టల కింద వేసారండి చామంతి పువ్వులు అయితే. చూడడానికి చాలా అందంగా ఉన్నాయి.
అదిగో మా చెల్లికి కొత్తిమీర ఇస్తున్నాడు అండి. ఆ చెల్లికి
అబ్బాయి
అయ్యగా పారకూడదండి, పారకూడదండి,
కొత్తిమీర బాగా ఇస్తున్నాడండి నాకు.
వెళ్ళిపోతాయి. పాతగా పక్కన ముందు అయితే అది బాగుంది కదా, అది
ఎక్కడికి వెళ్తా? తోట వెళ్తావా?
పాత
ఇప్పుడు ఏమైంది?
బాగుంది.
సరే పడి.
పైన
కొత్తిమీర వేయి బాబు. ఎంతదే?
కిందటమా?
తోటకూర ఇచ్చాడు.
ఆగు చెప్పు.
ఇదిగోండి మా అన్నయ్య కొత్తిమీర తోటకూర ఇచ్చాడు.
ఎంత అయ్యి? మూడు ఇరవై.
మేము దేవరపల్లి సంతకి వెళ్తున్నామని చెప్పాం కదండి. అక్కడ నుండి ఏమేమి తీసుకొచ్చామో మీకు చూపిస్తానండి, చూడండి. అక్కడ నుంచి అయితే మేము తోటకూర అండి, కొత్తిమీర అండి. మా పెద్దమ్మ వాళ్ళ అబ్బాయి అయితే ఇచ్చాడండి, మా అన్నయ్య కొత్తిమీర తోటకూర కూడా ఇచ్చాడండి రెండును. సర్ఫ్ అండి, నూనె ప్యాకెట్లు అయితే రెండు తీసుకున్నామండి. అరటికాయలు నెంబర్ వన్ సబ్బులు తీసుకున్నామండి. బ్రూ ప్యాకెట్లు తీసుకున్నాము. బట్టల సబ్బులు, పెసరపప్పు అయితే తీసుకున్నామండి పప్పుసారుకి. అరటికాయలు, బంగాళదుంపలు, దోసకాయ, టమాటాలు, వంకాయలు, క్యారెట్, అల్లం ముక్క, వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నామండి. ఎండు చేప అయితే తీసుకున్నామండి. వంకాయ ఎండు చేపనకైతే మా కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఈ రెండిట్లకి అయితే వంకాయలు అయితే ఫ్రెష్గా ఉన్నాయి కదండి.
హాయ్ అండి, ఈరోజు ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే సింపుల్గా రవ్వ కేక్ తయారు చేయబోతున్నాను, చూడండి. ఒక ఒక కప్పు సూజీ రవ్వ అండి, ఒక కప్పు పంచదారండి. ముందుగానే మిక్సీ పట్టించుకున్నాను. రెండు టేబుల్ స్పూన్లు పెరుగు వేసుకుంటున్నానండి. రెండు టేబుల్ స్పూన్ గోధుమ పిండి వేసుకుంటున్నాను. ఒక స్పూన్ అయితే నెయ్యి వేసుకుంటున్నానండి. రుచికి సరిపడేంతగా సాల్ట్ అండి. పావు స్పూన్ అయితే బేకింగ్ పౌడర్ అండి.
పెద్దగా కొలత కొలత లేదా?
పాలైతే సరిపడినంతగా తీసుకోవాలండి.
అయితే.
ఇలా కలిపేసిన తర్వాత పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకున్నాం కదండి. గిన్నెకైతే ఆయిల్ అప్లై చేస్తున్నానండి. సారీ, కొంచెం మైదా పిండి కూడా వేసుకోవాలండి. ఇదేం పేపర్ అండి?
Cake paper, cake paper.
Cake paper కూడా ఇలా పెట్టుకోవాలండి. ముందుగా మనమైతే కేక్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఒకసారి అలా చూడండి, అలా ఉంటే సరిపోద్దండి. ఓకేనండి, అలా సరిపోద్దండి.
చెప్పు.
ముందుగా గిన్నె తీసుకున్నానండి. అందులో కొద్దిగా ఇసుక పోసుకొని పెట్టుకున్నానండి. స్టవ్ మీద అయితే కేకు త్వరగా మాడిపోద్దండి. పుల్లల పొయ్యి మీద పెట్టుకుంటే స్లోగా మంట పెట్టుకుంటే మగ్గుతుందని నేను అలా చేసుకుంటున్నానండి.
మళ్ళీ సరే బాగా నేర్చుకుంటాను. ఇదిగో మనమైతే ఒక పాత్ర పెట్టుకున్నాం కదండి. ఇసుక బాగా వేడెక్కిందండి. స్టాండ్ మీద గిన్నె తీసుకుని పెట్టుకుంటున్నామండి. స్లోగా మంట పెట్టుకుని ముప్పై నిమిషాల తర్వాత చూస్తే కేక్ రెడీ అయిపోద్దండి. ముప్పై నిమిషాలన్నా ముప్పై నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడైతే కేక్ కుక్ అయిందో లేదో చూసుకుందామండి. కేక్ రెడీ అయిపోయిందండి, చల్లారిపోయిందండి. ఇప్పుడు తిరగేసుకుంటాం.
వేసుకుంటే ఈజీగా వస్తుంది.
పేపర్.
అవసరం అవసరం.
రవ్వ కేక్ అయితే చాలా బాగా వచ్చిందండి. మా పెద్ద అబ్బాయికి చాలా ఇష్టం అండి. అమ్మాయి ఇంట్లో అంత మాట కేక్ చేయని అడుగుతాడండి. ఒకసారి ఆపుతావా? ఒకసారి ఆపు. కట్ చేసుకుంటున్నామండి. రవ్వ కేక్ అయితే చాలా బాగా వచ్చిందండి. చాలా గుల్లగా కూడా ఉందండి. కేక్ చేయడం మా అబ్బాయికి అంటే చాలా ఇష్టం అండి. అమ్మ కేక్ చేయాలి స్కూల్కి వెళ్ళేటప్పుడు చెప్తారండి. ఒక్కొక్కసారి చేస్తాను కానీ ఒక్కొక్కసారి చేయలేను. కానీ ఈ రోజు అయితే చాలా బాగా వచ్చిందండి. మా పిల్లలు స్కూల్ నుండి రాగానే చాలా సంతోషపడతాడండి కేక్ తినడానికి. చాలా గుల్లగా చాలా టేస్టీగా ఉందండి. చాలా స్పాంజీలా చాలా స్మూత్గా వచ్చిందండి. చాలా బాగుందండి కేక్ అయితే.